V Gold trusted gold buyers. తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకే కొనబడను. మరిన్ని వివరాలకు సంప్రదించండి triple seven one zero triple seven two zero.
గత నలభై సంవత్సరాలుగా ఫోటో స్టూడియో రంగంలో ఇప్పటికే ఎన్నో ప్రావీణ్యతలను తీసుకుంటూ ముందుకెళ్తున్నటువంటి లావణ్య ప్రభుదాస్ సంబంధించిన ఫ్యాషన్ ఫోటో స్టూడియో సిద్దిపేటలో ఎంతోమందికి పరిచయస్తులే. కానీ ప్రస్తుతం ఇప్పుడు తన కూతురు వివాహం ఉన్న సందర్భంగా ఒక పెళ్లిని ఒక డిఫరెంట్ యాంగిల్లో చేయాలి, ఖచ్చితంగా ప్రజలకు, ఆత్మీయులకు, అతిథులకు అందరికీ కూడా ఒక చిరకాలంగా స్వప్నంగా ఉండాలనే ఉద్దేశం కొద్దీ ప్రభు దంపతులు తన కూతురు వివాహానికి ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది. దానికి సంబంధించి కీ చైన్ కూడా తీసుకున్న పరిస్థితి ఉంది. ఆ కీ చైన్ సంబంధించి చూసుకున్నట్టే అందులో వారి యొక్క జ్ఞాపకార్థం వాళ్ళ ఫోటో స్టూడియోకి సంబంధించిన, అంటే వచ్చే అతిథులకు సంబంధించిన ఫోటో ఉంటుంది. దానికి సంబంధించిన చిరకాలంగా ఉండేటువంటి వాళ్ళ స్వప్నాన్ని గుర్తు చేసుకోవాలనే ఉద్దేశం కొద్దీ ఒక ఆత్మీయులకు ఇటువంటి కీ చైన్ బహుకరిస్తున్న పరిస్థితులు అయితే ఉన్నాయి. అంటే వచ్చేటువంటి లిమిటెడ్ అతిథులుగా చెప్పొచ్చు. అంటే ఈ కీ చైన్ సంబంధించి వాళ్ళకి కూడా కీ చైన్ సంబంధించి పెళ్లి తర్వాత కీ చైన్ యూజ్ చేసుకునే పరిస్థితి ఉంటుంది కాబట్టి దానికి సంబంధించి లావణ్య ప్రభుదాస్ మనకు ప్రస్తుతం మనతో ఉన్నారు. సార్ చెప్పండి, ఇటువంటి ఆలోచన ఎందుకు వచ్చింది? అంటే గతంలో ఎన్నో సేవా కార్యక్రమాలు చేసుకుంటూ కూడా ముందుకెళ్తున్నారు, ఇటువంటి ఆలోచన మీకు ఎందుకు వచ్చింది?
జై శ్రీరామ్, జై శ్రీమన్నారాయణ, గురుభ్యో నమః. నా తల్లిదండ్రులకు, పితృలందరికీ నా యొక్క నమస్కారాలు. ఈ వెడ్డింగ్ కార్డు ఏదైతే ఉందో డిఫరెంట్గా చేయాలన్న కాన్సెప్ట్ ఏంటంటే, ప్రతి ఒక్క కార్డును మనం పెద్ద కార్డులు ఇస్తారు, చిన్న కార్డులు ఇస్తారు, కానీ అవి ఎక్కడో పెడతారు, చింపేస్తారు, వాటిని మళ్ళీ యూజ్ చేయకుండా పోతుంది. నేను నా ఉద్దేశం ఏంటంటే ఈ యొక్క కీచైన్ చేయడం వల్ల దీన్ని మళ్ళీ మళ్ళీ యూజ్ చేసుకోవచ్చు, మళ్ళీ ఒక భద్రంగా వాడుకోవచ్చు. కనీసం ఒక పెళ్ళి వరకన్నా దీన్ని ఒక దగ్గర పెడితే జాగ్రత్తగా కనిపిస్తుంది. కీచైన్ పెట్టడం వల్ల వాళ్ళ వెంట ఎప్పటికి ఉంటుంది, అని ఆర్ట్ఫుల్గా ఉంటుంది అనే ఒక ఉద్దేశంతో నేను దీన్ని చేయడం జరిగింది.
ఓకే, అంటే సిద్దిపేటలో ఇప్పటివరకు సాంస్కృతిక విభాగం కావచ్చు, కళాకారులను కావచ్చు, అన్ని రంగాల కులవృత్తులను కూడా మీరు అందరినీ పరిచయం చేసుకుంటూ ముందుకెళ్ళినారు. ఆ విషయంలో ఆ తృప్తితో పాటు ఈ కీచైన్ కూడా మీరు ప్రజలకు ఇస్తున్నారు. అంటే మీ యొక్క అతిథులకు కావచ్చు, ఆత్మీయులకు కావచ్చు ఇస్తున్నారు. ఏం చెప్తారు వాళ్ళకి వచ్చేవారికి?
నలభై సంవత్సరాల ముందు నేను ఒక ఫోటోగ్రఫీ నేర్చుకొని ఈ రంగంలో చాలా అభివృద్ధి చెందాను. దీంతో నేను ఒక ప్రాముఖ్యత చెందాలని చాలా ఒక ఈ కళాకారులు అంటే నాకు చాలా అభిమానము. నేను ఏ పెళ్ళి పోయినా ప్రతి కళాకారులు కనిపిస్తారు, కుమ్మరోళ్ళు కానీ, సాకలు కానీ, మంగళోళ్ళు కానీ, ఇలాంటి అన్ని వృత్తులలో ప్రతి ఒక్క వివాహంలో కలుస్తుంటాము. వాళ్ళ యొక్క ప్రేమలు, వాళ్ళ యొక్క వృత్తులను ప్రపంచానికి, దేశానికి పరిచయం చేయాలని నా యొక్క ముఖ్య ఉద్దేశం ఉండే. దాని ఒక ఇరవై ఐదు సంవత్సరంలో వార్షికోత్సవంగా ఆ భాగంలో నేను వాళ్ళందరికీ ఒక కుల వృత్తులను ఒక అరవై ఐదు మందిని తీసుకొని, మరియు కొంచెం రంగంలో ఉంటారు కదా కళాకారులు, వాళ్ళని కూడా తీసుకొని మొత్తం ఒక నూట ముప్పై ఐదు మందికి నేను ఒకే వేదిక పైన సన్మానం చేయబడింది. అది పదమూడు సంవత్సరాల ముందు.
ఓకే, అంటే ఆశ్చర్యపరిచే విధంగా మీరు బంధువుల దగ్గరికి ఇది గిఫ్ట్గా తీసుకుపోయి ఇచ్చినప్పుడు ఏం చెప్తున్నారు వారు?
ఓ ఈ కీచైన్ ఏదైతే వెడ్డింగ్ కీచైన్ ఉందో నా బిడ్డది, నా అల్లుంది. ఈ కీచైన్ తీసుకుపోయిన వాళ్ళు ప్రతి ఒక్కరు మన ముందు ఒక పెద్ద కార్డు ఇవ్వడం జరిగింది. కానీ ఇది చూపించిన తర్వాత ఆ కార్డు రిటర్న్ ఇచ్చేసి ఈ కార్డు తీసుకుని కీ చైన్ పెట్టుకున్న వాళ్ళు ఒక నా వరకు ఇప్పటికి ఒక నూట యాభై పైన మంది నాతోని స్నేహంగా కలిసి ఉన్నారు. ఇప్పటికీ నిన్నటికి నిన్నటికి కూడా వాళ్ళే ఫోన్ చేసేసి ఇగో ఈ కీ చైన్ నన్ను గుర్తు చేస్తుంది పెళ్ళి అని చెప్పి కూడా నాకు రాత్రి వరకు కూడా కాల్స్ వచ్చినాయి.
ఓకే, ఎన్నో శుభకార్యాలకు కూడా మీరు ఫోటో రంగంలో ముందుకెళ్తున్నారు. మీది సంబంధించిన ఫోటోకు కీ చైన్ సంబంధించి అంటే ఇది రాబోయే తరాలకు ఎట్లా ఉండబోతుంది ఈ యొక్క కీ చైన్ సంబంధించి చూసుకుంటే?
చాలా అట్లా అంటే ఈ కీ చైన్ ఉంది, షార్ట్ అండ్ స్వీట్గా ఉంటుంది, చాలా కంఫర్ట్గా ఉంటుంది, జేబులో పెట్టుకొని తిరగవచ్చు, చాలా అద్భుతంగా ఉంటుంది. నాన్ బ్రేకబుల్ ఐటమ్ ఉంది, ఇది చాలా రోజులు వాడవచ్చు. వాడిన తర్వాత కూడా దీన్ని భద్రంగా అయితే పెట్టుకుంటారు. మేమేం చేసినామంటే వాళ్ళ యొక్క దంపతుల యొక్క పేర్లుతో పాటు వాళ్ళ యొక్క ఫ్యామిలీ ఫోటోగ్రఫీ కూడా ముద్రించబడింది. ఈ కార్డును వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లో పాడారు అనేది మా యొక్క కాన్సెప్ట్.
మీరు చెప్పండి, అంటే ఈ యొక్క కార్డును ముద్రించినారు అంటే మీ యొక్క బంధువులకు కూడా ఇస్తున్న పరిస్థితి ఉంది, అంటే ఎట్లా అనిపిస్తుందమ్మా మీకు?
జై శ్రీరామ్. చాలా హ్యాపీగా ఉంది. ఇక కార్డ్స్ స్పెషల్గా ఉంటుందని తన బిడ్డ పైన ప్రేమ కొద్దీ అలా స్పెషల్గా మా ఆయన షాప్లో ఓన్గా తయారు చేసినాడు. గతంలో కూడా సేవా కార్యక్రమాల వల్ల ఇట్లాంటి ఆలోచన వచ్చిందని మేము అనుకున్నాం. Thank you.
Okay madam, మీకు మీరు చెప్పండి, అంటే మీ నాన్నగారి యొక్క ఇప్పటి వరకు సామాజిక స్పృహతో కూడా అందరినీ కూడా కలిసి పరిస్థితి ఉంటుంది కాబట్టి మీ పెళ్లి కార్డుకు సంబంధించి ఇలా కీ చైన్ చేయడం వల్ల ఎట్లా ఫీల్ అవుతున్నారు మీరు?
ఫస్ట్ మా నాన్నగారు చెప్పినప్పుడు ఆహ్, ఒక కొత్త ఐడియా అది. మా అందరికీ చాలా ఆనందంగా ఉండే. ఆహ్, సో it's అది ఒక చిన్న ఐ ఆహ్, చిన్న కార్డ్ అవ్వడంతోని అలా ఎక్కువ డిస్క్రిప్షన్ వచ్చేసరికి అందరికీ సింపుల్‌గా మ్యాటర్ చదివేస్తారు. ఇప్పుడు పెద్ద కార్డ్ అయ్యేసరికి ఎక్కువగా ఎవరు చదవలేకపోతారు కదా! సో ఇది షార్ట్ అండ్ స్వీట్ లాగా బాగుంది అనేసి అందరం హ్యాపీ అయిపోయినాం. ఆహ్,
ఓకే, అంటే దండేవారి పిలుపు అని చెప్పి ఈ యొక్క కీ చైన్ ద్వారా పరిచయం చేస్తున్నారు, ఎట్లా మీ ఫ్రెండ్స్ ఏం చెప్తున్నారు ఈ విషయంలో?
ఆ! ఇది నా మ్యారేజ్‌తో లాంచ్ అవ్వడం అనేది పెద్ద గొప్ప విషయం. సో ఇదైతే నాకు లైఫ్ లాంగ్ మెమొరీ. సో నా ఫ్రెండ్స్ అందరూ కూడా చాలా కొత్త ఐడియా అనేసి వాళ్ళు కూడా మేము కూడా ఒక ఇన్‌స్పిరేషన్ లాగా తీసుకుంటాము అది అనేసి ఫోటోస్ కూడా తీసుకున్నారు. వాళ్ళు కూడా అవి తీసుకున్నారు చాలా.
యూత్కు అందరు కూడా మీరు కూడా ఒక స్ఫూర్తిగా ఉండొచ్చు ఈ కార్డు వల్ల. మీ ఫ్రెండ్స్ ఏం చెప్తున్నారు ఈ విషయంలో, అంటే కార్డును చూసిన తర్వాత?
నేను మా ఫ్రెండ్స్కి చాలామందికి ఇచ్చాను కీ చైన్స్. వాళ్ళు బైక్ కీస్కి పెట్టుకున్నారు. సో జాగ్రత్తగా ఉంది వాళ్ళ దగ్గర. సో ఆ కార్డ్ చూసినప్పుడల్లా వాళ్ళకి గుర్తొస్తూ ఉంటుంది అనమాట, రోజు పెళ్ళి ఉంది ఇట్లా అని చెప్పేసి. సో అది నాకు రిటర్న్ కాల్ చేసి చెప్తూ ఉంటారు. అది చాలా హ్యాపీగా అనిపించింది.
ఓకే, అది మీ చెల్లె పెళ్లి చేయడము ఇటువంటి ఒక వండర్ మూమెంట్ అని చెప్పుకోవచ్చు. కానీ అంటే మీ బంధువులలో ఏం చెప్తున్నారు మీతో?
సేమ్ బంధువులు కూడా అందరికీ ఇచ్చాం కదా, వాళ్ళు కూడా ఇది చిన్నగా ఉంటుంది, కొద్దిగా దాచుకోవడానికి ఈజీగా ఉంటుంది. అదే పెద్ద కార్డ్ అయితే అక్కడిక్కడ పడేస్తుంటాం, ఇదైతే కీ చైన్కి పెట్టుకుంటారు కాబట్టి భద్రంగా ఉంటుంది అని చెప్పేసి చెప్పారు.
ఫ్యాషన్ స్టూడియోకి సంబంధించి గత నలభై సంవత్సరాలుగా నేను కొనసాగుతూ ముందుకెళ్తున్నాను. ఏదో ఒకటి అందరికీ స్ఫూర్తిగా ఉండాలి, ఆదర్శంగా ఉండాలని చెప్పి మా కూతురు వివాహానికి ఖచ్చితంగా ఇటువంటి కీ చైన్ ఇచ్చి బహుకరించి వారిని కూడా పరిచయం చేసుకుంటూ దానిలో యొక్క వారికి సంబంధించిన ఫోటోను ముద్రించి వారికి చిరకాలంగా ఉండే విధంగా ఈ కీ చైన్ ఉపయోగించినప్పుడల్లా దండవారి పెళ్లి పిలుపుగా గుర్తుండే విధంగా ఉండాలనే సదుద్దేశంతో నేను చేస్తున్న సేవా కార్యక్రమాలతో పాటు ఇది కూడా ఖచ్చితంగా అందరి ఒక మనసుల్లో మెదలాలి అనే ఉద్దేశం కొద్దీ చేయడం జరుగుతుందని చెప్పి దండే లావణ్య ప్రభుదాస్ కూడా చెప్పడం జరుగుతుంది. కెమెరామెన్ ఎల్లూరుతో మహేష్, ఆర్టీవీ, సిద్దిపేట జిల్లా.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ని ఫాలో అవ్వండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.